నందిపేట మండలానికే తలమానికమైనటువంటి పల్లిగుట్ట ప్రాంతం ఇది. సుమారు రెండు వందల ఎకరాల పైచిలుకు గుట్ట ఇది పల్లిగుట్ట. నందిపేట మండలానికే తలమానికమైనటువంటి ప్రాంతం ఇది. పచ్చని చెట్లతోని, గుట్టలతో, పలుగు రాళ్లతోని, గుట్టలతోని వేలాది సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ పల్లిగుట్ట ఈరోజు కొంతమంది దుర్మార్గుల ధనార్జన కోసం వారి యొక్క దోపిడీకి మూగబోయి వాళ్ళ పచ్చని ప్రకృతి నాశనం అయిపోయి గుట్ట అంతా ఈరోజు ఈ శ్మశానంలాగా మారింది. దీనికి అక్రమ మైనింగ్ చేసినటువంటి జోజిపేట రాము అనే వ్యక్తి అక్రమ మైనింగ్ దొంగచాటుగా రాత్రి భవళ్ళు మైనింగ్ చేస్తూ ఈరోజు ఈ పలుగుట్టను నాశనం చేయడం జరిగింది. ఈ ఆంధ్రనగర్ జోజిపేట అనే గ్రామానికి సర్పంచ్గా కూడా ఆయన పనిచేసిండు. ఆయన యొక్క ధనదాహానికి వల్ల పల్లిగుట్ట మొత్తం శ్మశానం, ఒక మంచి ప్రకృతి శ్మశానంగా మారింది. ఆయన పైన గతంలో కూడా వీడీసీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కంప్లైంట్లు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వ అధికారులు ఇప్పటి వరకు ఎటువంటి కేసు చేయకుండా ఆయనను విడిచిపెట్టడం జరుగుతుంది. మరి ప్రకృతి నాశనమైంది, ప్రభుత్వ భూమి ఈరోజు శ్మశానంగా మారింది. పచ్చని చెట్లని మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ పచ్చని చెట్లు నాశనం అయిపోతున్నాయి. ఇంత జరిగినా కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు కాసుల వేటలో ఉన్నట్లు మరి అర్థమవుతూ ఉన్నది. వెంటనే కలెక్టర్ గారు ఈ విషయం పైన స్పందించి ఎవరైతే ఈ నాశనానికి ఒడిగట్టిరో, ఈ దోపిడీకి పాల్పడిరో వాళ్ళందరిపైన ఖచ్చితమైన విచారణ చేసి ఈ దోషులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.